వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద.
Happy birthday to you. Saibaba welfare society Kandukuri వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు హైదరాబాద్ వాస్తవ్యులు ఎల్ శ్రీనివాసరావు గారు, పుష్పలత గారుల మనవరాలు సిహెచ్ సురేష్, లిఖిత గారుల కుమార్తె లిపిక పుట్టినరోజు సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహ ఆదర్శ నిలయంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి, డిజేబుల్ వాళ్ళకి ఈరోజు మధ్యాహ్నం భోజనం స్పాన్సర్ చేస్తున్నందుకు thank you అండి, thank you very much. మీ పాప ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మా సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తరపున ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నామండి. అందరూ ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday to you, happy birthday to you Nikhita.
Happy happy బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయవా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీ.